విస్తరిస్తున్న మెట్రో రైలు జపాన్తో రేవంత్ రెడ్డి సంప్రదింపు. Hyderabad Metro Rail విస్తరణ పనులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మొత్తం ఆరు మార్గాల్లో డెబ్బై కిలోమీటర్ల మేర మెట్రో విస్తరణ పనులను చేపడుతోంది. ఈ పనులకు భారీగా నిధుల అవసరం ఉంది. ఈ నేపథ్యంలో జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీ జైకాతో రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతోంది. ప్రాథమిక అంచనాల ప్రకారం మెట్రో విస్తరణ పనులకు పదిహేడు వేల ఐదు వందల కోట్ల వరకు ఖర్చవుతుంది. సాధారణంగా ఇలాంటి ప్రాజెక్టులకు రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఐదు శాతం, కేంద్ర ప్రభుత్వం పదిహేను శాతం నిధులను వెచ్చిస్తాయి. మిగిలిన యాభై శాతం నిధులను రుణాల రూపంలో సమకూర్చుకుంటారు. అయితే ఈసారి రాష్ట్ర ప్రభుత్వం కొత్త మోడల్ వైపు మొగ్గు చూపుతోంది. యాభై శాతంలో ఐదు శాతాన్ని ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంకు అవకాశం ఇవ్వబోతుంది. మిగిలిన నలభై ఐదు శాతం నిధులను దీర్ఘకాలానికి రుణం తీసుకోవాలని యోచిస్తోంది. ఈ క్రమంలో జైకా ఇండియా చీఫ్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఉన్నతాధికారులు చర్చలు జరిపారు. చెన్నై, ముంబై, కోల్కతా, ఢిల్లీ, బెంగళూరు, పాట్నా, అహ్మదాబాద్ మెట్రో రైళ్ల ప్రాజెక్టులకు కూడా జైకా ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్ల రుణాల మంజూరు చేసింది. జైకా ఇచ్చే రుణాలకు వడ్డీ రెండు నుండి మూడు శాతానికి మించదని అధికారులు చెబుతున్నారు.